ఈరోజు శ్రీ మడేలయ్య సొసైటీ సబ్ అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో మా రెడ్డిగూడెం కొత్త సొసైటీ సభ్యులు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టుగా మన మా మా ఆఫీస్కి వచ్చారు. వారికి మేము వెంటనే మాకు అన్ని పనులు సరే వదిలేసుకొని వచ్చి అటెండ్ హాజరయ్యి మన ముదిగొండ రాంబాబు గారు, మన భద్రాద్రి జిల్లా అధ్యక్షులు ముదిగొండ రాంబాబు గారు కాల్ చేయగానే వెంటనే వచ్చారు. వారి మాట్లాడుతూ కోరుతున్నాము, వారిని మాట్లాడవలసింది కోరుతున్నాము.
ముందుగా పాల్వంచ శ్రీ మడేలయ్య రజక సొసైటీ వాళ్ళు ఇక్కడ చిన్నపాటి ఆఫీస్ పెట్టి ఈ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ ఎడ్యుకేటెడ్ చేసే దాంట్లో ముందున్నందుకు అధ్యక్షుడిగా ఉన్న అరుణాథ్కి, కార్యదర్శిగా ఉన్న యాదగిరికి ముందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు పాల్వంచ పట్టణ కమిటీలో ప్రప్రథమంగా సొసైటీ తయారు చేసుకున్న యాదగిరి వాళ్ళ సొసైటీ శ్రీ మడేలయ్య సొసైటీ, అదేవిధంగా రెండో సొసైటీగా పోటీపడి మన పాల్వంచకి దగ్గరలో ఉన్న రెడ్డిగూడెం గ్రామస్తులు మేము కూడా సొసైటీ చేసుకుంటాం, దాని మీద వచ్చే లాభాలు ఫలితాలు మేము కూడా అనుభవించాలనుకుంటున్నాం అని చెప్పేసి అధ్యక్ష కార్యదర్శులైన సతీష్, శ్రీను వచ్చారు. అదేవిధంగా ఆ ఊరు మరి గౌరవ అధ్యక్షులుగా ఉన్న చంద్రమౌళి గారు, రాములు గారు కూడా వచ్చారు. వీరు దీని మీద పూర్తిగా అవగాహన కల్పించుకొని సొసైటీని మేము నిర్మించుకుంటాం, మేము సొసైటీ చేసుకొని సొసైటీకి సంబంధించిన ఫలితాలు అనుభవిస్తామని చెప్పి చెప్పడం అనేది ఒక హర్షించదగ్గ విషయం. ఈరోజు వాళ్ళు వచ్చినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈ సొసైటీలో అనేక రకాల లాభాలు ఉన్నాయన్న విషయం మనం గతంలో కూడా చెప్పాం. అదే దానికి సంబంధించిన అన్ని అంశాలని మనం క్రోడీకరించి చెప్పించడం జరిగింది. సొసైటీ అనేది ఒక రజకుడికి రక్షణ చట్టం ఎట్లనో ఇది కూడా ఒక ఆయుధం. తన గెలుపుకి, తన ఆర్థికంగా విధానాన్ని ఎదగడం కోసం, తన గ్రామంలో తనకు రావాల్సిన రైట్స్ని సంపాదించడం కోసం, తన మీద రెవెన్యూ అయినా, పోలీస్ అయినా, ఇతర గ్రామస్తులైనా ఏదేమైనా వాళ్ళ మీద ఏదైనా దాడులు జరిగితే నాకు ఒక చట్టం ఉందనే దాంట్లో చెప్పాలంటే ప్రప్రథమంగా సొసైటీలో నేను సభ్యుడిని. ఈ సొసైటీ నాకు ఆ పాల్వంచ పట్టణ కేంద్రంలో ఉన్న కలెక్టరేట్లో ఒక ఓటును సంపాదించే అవకాశానికి ఉపయోగించి నేను కూడా ఫెడరేషన్లో ఒక సభ్యుడిని. నా జోలికి వస్తే ఈ ఫెడరేషన్లో డిఎస్పి, ఎస్పీ, పోలీస్ సంబంధించిన, కలెక్టర్ సంబంధించిన శాఖ విభాగాలు ఉంటారు. వాళ్ళందరి విభాగంలో నా ఓటు కూడా ఉంటుంది. నా హక్కుని వినిపించడానికి, నా వాణిని వినిపించడానికి, బీసీగా బిడ్డగా నేను నాకు రావాల్సిన వాటిని నేను సంపాదించడానికి నాకు ఒక రైట్ కల్పించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సొసైటీలో నేను ఉంటాను భాగస్వామి అని చెప్పేసి ముందుకు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇవాళ సొసైటీకి సంబంధించిన అంశంలో వారు కూడా దాన్ని మనం చెప్పింది అర్థమైందా, ఏం చేయాలనే విషయం మీద ముందుగా శ్రీని గారు, ఆ తర్వాత సతీష్ గారికి పరిచయం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. శ్రీని గారు కూర్చోండి, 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 నుంచోండి, నుంచోండి. శ్రీని గారు సొసైటీకి సంబంధించిన ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా అధ్యక్షులు కూర్చోండి సతీష్ గారు, అదేవిధంగా చంద్రమౌళి గారు, ఆ గ్రామ సంఘం పెద్దలు కూర్చోండి, మురళి చంద్రమౌళి గారు మీరు కూర్చోండి.
నిలబడి నిలబడి నిలబడి
అదేవిధంగా అటు నుంచి చూడు,
నిలబడు, అటు చూడు,
రైట్. అదేవిధంగా రాములు గారు వచ్చారు, వారు కూడా పరిచయం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా అమ్మాయి పేరు దుర్గాభవాని గారు వచ్చారు, వారు కూడా పరిచయం కూర్చోవాలని కోరుకుంటున్నాం. వీరు వీరి సొసైటీని పాల్వంచకు కుగ్రామం అయిన రెడ్డిగూడెం నుంచి రజకులను ఐక్యత పరిచే విషయంలో మేము కూడా మీ వంతు పనిచేస్తాం. రేపు రానున్న కాలంలో సంఘంలో మనకు గుర్తింపు రావాలన్నా, మనకు ఒక రక్షణ చట్టం కావాలన్నా, రజకులను ఎవరు ఏదనన్నా రాజకీయపరమైన పదవులు కావాలన్నా మనం అందరం ఐక్యతగా ఉండాలని చెప్పేసి ఆ గ్రామం ఒక తీర్మానం ప్రకారం మాట్లాడటం అనేది హర్షించదగ్గ విషయం. అదేవిధంగా జిల్లా సెంటర్ నుంచి వారు ఈ రోజు కాడ నుంచి వాళ్ళ గ్రామంలో ఎటువంటి వెట్టి చాకిరీ సమస్యలైనా, ఎటువంటి ఉద్యోగాల సమస్యలైనా, దానికి సంబంధించిన ఏ అంశాలైనా చెప్పేసి మన రజకులకు ఉంటే వాటిని నివృత్తి చేసే దాంట్లో సంఘంగా జిల్లా స్థాయిలో మనం పనిచేసి వాళ్ళకి కావాల్సిన అన్ని అంశాలల్లో ఉపయోగపడతామని చెప్పి తెలియజేస్తూ జై రజక, జై రజక.
జై రజక, జై రజక.
అదేవిధంగా అధ్యక్ష కార్యదర్శులుగా వారిని కూడా వారి గ్రామస్తుల నుంచి ఒక రెండు ముక్కలు మాట్లాడాలని కోరుకుంటాం. ముందుగా శ్రీని గారు మాట్లాడతారు,
అందరికీ నమస్కారాలు. నేను ప్రభాత్ నగర్ నుంచి వచ్చాను. నా పేరు శ్రీను.
అటు చూడు.
నేను మన ముదిగొండ రాంబాబన్న
ఇటు కూడా ఒకసారి పోతున్నావు.
రజక సంఘం ఆదర్శం తీసుకొని ఆ అన్న సొసైటీ మంచిగా నడుపుతుందని ఆయన వీడియోలు, ఆయన ప్రోగ్రామ్స్, ఆయన చేసే పద్ధతులు బాగా నచ్చింది. రజకుల కోసం చాలా శ్రమించి కష్టపడి బాగా ప్రోగ్రామ్స్ చేస్తుండు. బాగా అన్యాయం జరిగిన ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుండు. మంచి మంచి కార్యక్రమాలు చేస్తుండు. కాబట్టి ఆయన ఆదర్శం తీసుకొని ఆయన సొసైటీలో చేరడానికి ఈరోజు ముందుకు వచ్చాము. సొసైటీలో చేరినాం. మాకు సంతోషంగా ఉంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు మన ముదిగొండ రాంబాబన్న ఎన్నో కార్యక్రమాలు చేసి మన రజకుల పక్షాన నిలబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అదేవిధంగా సతీష్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్తే అండి. ముందుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక సోదరులందరికీ, అధ్యక్ష వహిస్తున్న రామబన్న గారికి, అలాగే అందరికీ నా తోటలకు వచ్చిన మా రెడ్డిగూడెం సభ్యులందరికీ నమస్తే. నీ నా పేరు సతీష్. రామబన్న చేసే కార్యక్రమాలు మేము ఎన్నో చూస్తున్నాం, కానీ మాకు ఇలాంటి ఒక సొసైటీ ఉందని పాల్వంచలో ఏర్పడేదని సంగతి మాకు తెలియదు. అది తెలుసుకొని రామబన్న చేసే వీడియోలు కానీ అవి కానీ మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి, సరే మనకు కూడా ఒక సంఘం ఉండాలి, మనకు మంచి చెడులకు అన్నిటికీ ముందుండాలి అని తెలుసుకొని ఒక సంఘంలో జాయిన్ చేయాలని జాయిన్ కావాలని చెప్పి ఈరోజు రావడం జరిగింది. వాళ్ళు జాయిన్ అయినాము. ఈ సొసైటీ గురించి తెలుసుకుంటున్నాం. ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు ఉన్నాయి. ఇలాగే ఇలాగే అందరూ తెలుసుకొని జాయిన్ కావాలని కోరుకుంటూ, మా ద్వారా కూడా మాకు తెలిసిన వాళ్ళకి జాయిన్ చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే ఈ సంఘం ఎప్పటికీ చాలా రోజులుగా ముందుండి మంచిగా అన్ని కార్యక్రమాలు ముందుండి నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
అదేవిధంగా ఆ గ్రామ పెద్దలు చంద్రమౌళి గారు, రాజ రాములు గారు వచ్చారు. ముందు చంద్రమౌళి గారు మాట్లాడారు. చిన్నగా ఒక్క మాట నమస్కారం.
మేమందరం కూడా ఏకాగ్రయంగా మా రాంబాబు చెప్పిన మాటలు విని తర్వాత మాకు నచ్చినాయి అని చెప్పి ఇంతమందికి నచ్చినా కానీ వాడు ఏదో ఒక మాట ఏదో తుడిపోత పోసి వెళ్ళిపోయాడు. దీంట్లో మేమైతే అంతా ఒక్కటే.
ఏదైనా కానీ పద్ధతులు నచ్చినాయి, మళ్ళీ కూడా సంఘమే కావాలనుకొని సంఘాలు దిగినాం.
సరే,
సరే, ఇంతవరకు సెలవు అండి, నాకేం రాదు మాట్లాడదు.
మాట్లాడ బాగా వచ్చిన కాడికి.
అందరికీ మాట్లాడినందుకు ధన్యవాదాలు.
సీనన్న
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఆ రానున్న కాలంలో అందరం కలిసి చేద్దామనే ఉద్దేశంతో మాట్లాడడం జరిగింది.
సీనన్న పరిచయం.
సీనన్న గారు రండి. అదేవిధంగా మన సొసైటీకి సీనన్న అనే వచ్చారు, వారు కూడా ఒకసారి పరిచయం కావాలని తెలుసుకోండి.
ఇంత ఇలా కూర్చోండి, ఇలా అంత అంతలో పోతే మళ్ళీ నేను బాగానే మాట్లాడినా.
హలో, నా పేరు శ్రీనివాస్ అండి, రెడ్డిగూడెం మాది. రాంబాబు అన్న రజక సంఘం పెట్టాడు, దాని గురించి తెలుసుకొని వచ్చాము. మంచిగా నడవాలని కోరుకుంటున్నాము.
ఇంతసేపు అవతలకి పోయి మంచిగా ప్రిపేర్ కావద్దు నువ్వు.
సరే, అందరికీ ధన్యవాదాలు. ఈ సమావేశం ఆ చివరగా మన పట్న రజక శ్రీ మడేలయ రజక సొసైటీ అధ్యక్షులు, మనం ఇక్కడ ఆఫీసు పెట్టుకోవడానికి ప్రథమ కారకులు అరునాథ్ బాబు మాట్లాడతారు.
అరే నువ్వు టౌన్లో తిరుగుతుంది మస్తు పడాలి.
అందరికీ నమస్కారం అండి. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు ముదిగొండ రాంబాబు గారు నాకు ఈ సంఘం మడేలయ్య కోఆపరేటివ్ సొసైటీలో గ్రూప్కి అధ్యక్షుని చేసినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. అలాగే మన మా గ్రూపును చూసి మేము ఒక గ్రూపు మా తరఫున గ్రూప్ తరఫున మేము ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైనా సరే ఇంతకుముందు పట్టణ కమిటీ ఉండేది, ఆ పట్టణ కమిటీ వాళ్ళు ఇప్పుడు ఏం లేదు. మా ఇప్పుడు ప్రస్తుతం సొసైటీ తరఫునే సొసైటీ తరఫున ఏర్పాటు చేసుకున్నాం. అట్లాగే మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి రెడ్డిగూడెం వాళ్ళు కూడా మీ టీం బాగుంది, మీ సొసైటీ బాగుంది, మీరు చేసే ప్రోగ్రామ్స్ బాగున్నాయి, మీ ఆఫీస్లో మేము మేము కూడా జాయిన్ అవ్వాలనుకున్నామని చెప్పేసి మమ్మల్ని కన్సల్ట్ అవ్వడం జరిగింది. కావున మేము ఎమ్మటే మా జిల్లా లీడర్ అయినటువంటి రాంబాబు గారిని అన్న ఇటు సంగతి రెడ్డిగూడెం వాళ్ళు మాకు మన దగ్గర జాయిన్ అవ్వడానికి వస్తున్నారు, మీరు అర్జెంటుగా ఆఫీస్కి రావాలంటే వచ్చారు. అలాగే మా సమక్షంలో వారు జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా ఉంది మాకు ఈ సొసైటీలో ఇంతకుముందు ఇట్లా చెప్పిన వాళ్ళు ఎవరు లేరు మాకు. గతంలో ఉండి అసలు సొసైటీలో ఉంటాయని కూడా తెలియదు మాకు. కానీ ఈరోజు రాంబాబు గారు మాకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేసి దీనివల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి, ఇట్లున్నాయి ఇట్లున్నాయి అని చెప్పి చెప్తా ఉంటే మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. కానీ రాంబాబు గారు ఏదున్నా సరే ఆయన ఆధ్వర్యంలో ముందు నడతామని, ఆయన ఎట్లా చెప్తే అట్లా నడతామని, మన అలాంటి లీడర్ దొరకడం మన అదృష్టమని ప్లస్ ఎంతో పొగుడుతా ఉంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆయన లేస్తే ఆకాశ ఆ కాసేపు ఏమి నిద్రపోతున్నారేమో, లేస్తే సాకలి రజకులు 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 అని నర నరణ వాకే ఆయనకి మన మన సమస్యలు మన సమ మన పంచాయతీలు ఇవని చెప్పేసి కలవరిస్తాడు. ఆ కాసేపు పడుకున్న కాసేపు కూడా ఇయ్యే కలవరిస్తాడేమో అని చెప్పేసి మనకు అలాంటి లీడర్ దొరకడం మనకి ఆనిమిత్యం.
అనుముత్యంలో మార్గంలో మనం నడవడానికి మనం ఎంతో ఉత్సాహంగా రావాలి. మీరు కాక మనం కాక మన సంఘ సొసైటీ సభ్యులు ఇంకా తయారు చేసుకుంటూ, సొసైటీ తయారు చేసుకుంటూ, మన సభ్యులు కూడా ఇంకా తయారు చేసుకుంటూ, మన రజకులు చాలా వెనకబడి ఉన్నారు, ఇంకా వెనకబడి ఉన్నారు. వాళ్ళని కూడా మనం చేస్తూ మనం అందరం కలిసి ఏకంగా తాటిపై వస్తూ మన సమస్యలను సాల్వ్ చేసుకుంటూ ఈ లీటర్ని మనం వాడుకోవాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి రాంబాబు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై రజక, జై రజక, జై రజక.
జై జై రజక, జై జై రజక, జై రజక.
సాధిస్తాం రజకుల ఆశయాలు, సాధిస్తాం రజకుల ఆశయాలు.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
జై రజక.
జై రజక.